అమెరికా మాజీ అధ్యక్షుడు Donald Trump పై మరోసారి హత్యాయత్నం చోటు చేసుకుంది. అధ్యక్ష ఎన్నికల పోలింగ్ గడువు సమీపిస్తున్న నేపథ్యంలో సంభవించిన ఈ పరిణామం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. సమాచారం అందిన వెంటనే సీక్రెట్ సర్వీస్ రంగంలోకి దిగింది. షూటర్ను అరెస్టు చేసింది. AK-47ను స్వాధీనం చేసుకుంది. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న Donald Trump పై కాల్పులు చోటు చేసుకోవడం సరిగ్గా 2 నెలల వ్యవధిలో ఇది రెండోసారి. జూలై 13వ తేదీన పెన్సిల్వేనియాలోని బట్లర్లో ఆయనపై కాల్పులు జరిగిన విషయం తెలిసిందే. వెంట్రుక వాసిలో మృత్యువాత నుంచి తప్పించుకున్నారాయన. బుల్లెట్ ఆయన కుడి చెవిని రాసుకుంటూ దూసుకెళ్లింది. ఇప్పుడు తాజాగా మరోసారి కాల్పులు సంభవించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. అమెరికా కాలమానం ప్రకారం ఆదివారం మధ్యాహ్నం 1:30 Florida West Palm Beach International golf క్లబ్లో ఈ ఘటన సంభవించింది. ఈ గోల్ఫ్ క్లబ్ ఆయనదే. గోల్ఫ్ ఆడుతున్న ట్రంప్ను లక్ష్యంగా చేసుకుని షూటర్ కాల్పులు జరిపాడు. గోల్ఫ్ క్లబ్ చుట్టూ ఉన్న ఫెన్సింగ్ దాటుకుని అతను లోనికి ప్రవేశించగలిగాడు. 300 నుండి 400 మీటర్ల దూరం నుంచి బుల్లెట్ల వర్షాన్ని కురిపించాడు. ఈ ఘటనలో ట్రంప్ సురక్షితంగా బయటపడ్డారు. పెన్సిల్వేనియా ఎన్నికల ర్యాలీ తరహాలో ఎలాంటి గాయాలు కాలేదు. తాను క్షేమంగా ఉన్నానంటూ ఓ ప్రకటన విడుదల చేశారు. ఎవరూ ఆందోళన చెందక్కర్లేదని పేర్కొన్నారు. దీనికి సంబంధించిన ఓ స్టేట్మెంట్ను తన అధికారిక ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశారు. కాల్పుల శబ్దం వినిపించిన వెంటనే సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు అప్రమత్తమయ్యారు. షూటర్పై 4 నుంచి 6 రౌండ్ల వరకు కాల్పులు జరిపారు. అక్కడి నుంచి అతను తప్పించుకున్నాడు. అతని ఫోటో వెస్ట్ Palm Beach వద్దకు చేరుకోవడానికి వినియోగించిన వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. దీని ఆధారంగా షూటర్ను గుర్తించినట్లు West Palm Beach County Sheriff Rick Bradshaw తెలిపారు. షూటర్ పేరు ర్యాన్ రౌత్, వయస్సు 58 సంవత్సరాలు, హవాయి నివాసి. ట్రంప్పై కాల్పులు జరిపాడని, కాల్పుల శబ్దం విన్న వెంటనే సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు అతనిపై కాల్పులు జరిపారని వివరించారు. దీనితో తాను వినియోగించిన AK-47ను అక్కడే వదిలి పారిపోయాడని తెలిపారు.